Hi, hello friends, very good evening అందరికీ. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి 2017 మోడల్ చాక్లెట్ కలరు ఈకోస్పోర్ట్ అయితే తీసుకొచ్చానండి, టైటానియం. ఇది నడిచింది చూసుకుంటే 73,000 కిలోమీటర్లు అయితే నడిచింది. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి సెకండ్ ఓనర్ అండి. ఓకే, దీని ప్రైస్ విషయం చూసుకుంటే కనుక మనకి 5,50,000 అండి. 5,50,000, లిటిల్ బిట్ నెగోషియబుల్ అనేది ఆన్ టేబుల్ అయితే అవుతుంది. ఓకేనా? ఇది చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి అక్కడక్కడ టచ్అప్లు అయితే అయ్యాయండి. టోటల్ ఒరిజినల్ బండి అయితే కాదు, ఓకేనా? కానీ బండి బాగుంది, కండిషన్లో ఉన్న బండి, ఓకేనా? మంచిగా నడిచింది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి, ఢిల్లీ సిటీలో యూస్ చేసిన బండి అన్నమాట. ఓకే, ఎక్కడ కూడా మనకి ప్రాబ్లం అయితే లేదు. బండి టోటల్గా ఓకేనండి. అక్కడక్కడ జస్ట్ టచ్అప్లు అయ్యాయి, ఫెండర్లు, బంపర్లు అయితే టచ్అప్లు అయితే అయ్యాయండి. ఓకే, మిగతా బండి మొత్తం ఒరిజినల్గా ఉంది. అండ్ దీంట్లో చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మరి సస్పెన్షన్ అయితే నార్మల్గానే ఉందండి. ఫుల్ టైట్గా అయితే లేదు, నార్మల్గా ఉంది. ఓకే, ప్రస్తుతానికి సౌండ్ గిౌండ్ ఏం రావట్లేదు, నార్మల్గా ఉంది. బండి అయితే మనకి ఒక రూపాయి తక్కువకే వచ్చింది కాబట్టి ఆలోచించి చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. నా పేరు వచ్చేసి షఫీ, మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉన్న ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ ఢిల్లీలోనే ఉందండి. ఓకేనా? Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం చెప్తున్నాను. ధన్యవాదములండి.